చెప్తాను. యెషయా గ్రంథము 40 అధ్యాయం 31వ వచనం చాలా బాగుంటది, చదవండి. అది అందరికి తెలిసిన వాక్యమే, చదవండి.
యెహోవా కొరకు ఎదురు
యెహోవా కోసం ఎదురు చూసేవారు నూతన బలమునందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కల చాపి పైకి ఎగిరెదురు.
నూతన బలము పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు.
స్తోత్రం చెప్పండి. ఇంకా అలేక పరిగెత్తిదురు.
అలయక పరిగెత్తుదురు.
స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మీరు ఎంత ముసలైపోయినా మీ దగ్గర బలం ఉంటుంది. ఎందుకు బలం ఉంటుంది? ఎక్కడి నుంచి వస్తుంది బలం? ఎక్కడి నుంచి వస్తుంది బలం? లేదు, ఈ వాక్యం నుంచి బలం వస్తుంది. ఈ వాక్యము యెహోవా కోసం ఎదురు చూసేవారు నూతన బలము పొందెదరు. స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలారా, మనకి ఎంత ఏజ్తో పని లేదు. మోషే 70 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఆయన ముడుకుల్లోనూ శక్తి తగ్గలేదట. కారణం ఏంటి తెలుసా? ఆయన దేవుని సేవ చేస్తా ఉన్నాడు. దేవుని మీద ఆధారపడే వ్యక్తి.